ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధాని మోడీకి ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. నరేంద్ర మోదీ ఇటీవల శ్రీశైలం పర్యటనకు వచ్చిన విషయం కూడా తెలిసింది. అయితే మల్లికార్జున స్వామి దర్శించుకొని కర్నూలు పట్టణ సమీపంలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొన్నారనమాట. అయితే ఈ పర్యటనలో భద్రతా లోపం జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందనమాట. సభ ముగిసిన తర్వాత ప్రధాని మోదీకి వీడ్కోలు పలికే సమయంలో పాస్ల జాబితాలో లేని వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలో ప్రవేశించినట్లు గుర్తించారు. ఈ విషయం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతుంది. అత్యంత భారీ భద్రత ఉన్నాయి ఇలా జరగడం అనేక అనుమానాలకు తావిస్తుంది. శ్రీశైలంలో సున్నిపెంట హెలీప్యాడ్లో ప్రధాని మోదీకి వీడ్కోలు పలికే సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం. ఇతరుల పేర్లతో ఉన్న పాసులతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి వచ్చారని తెలుస్తుంది. బీజేపీ నేతలు విశ్వరూపాచారి, తుమ్ముకుంట శివారెడ్డి పేరుతో ఉన్నటువంటి పాసులతో ఇద్దరు వ్యక్తులు ప్రధాని భద్రతా వలయంలోకి ప్రవేశించారని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే వారిని వెంకటేశ్వర్లు బాలమైనటువంటి వ్యక్తులుగా పోలీసులు గుర్తిస్తున్నారు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం వీరి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా నిందితులిద్దరు VIP పాసులు దక్కించుకొని వాటిని ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ ఘటనపైన వివరాలు పోలీసుల అధికారులు అయితే వెల్లడించలేదు. కాగా కర్నూలు మోదీ సభలో అపశృతి జరిగి ఒకరు మృతి చెందిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు విషయం తీవ్ర కలకలం సృష్టిస్తుంది. ఇప్పటి విషయంలో తీవ్ర కలకలం సృష్టిస్తుంది. అత్యంత భారీ భద్రత ఉంటేనే ప్రధాని పర్యటనలో ఇలాంటి ఘటన జరగడం అనేక అనుమానాలకు తావిస్తుంది. అయితే ఈ విషయం పైన ఇప్పటికే బీజేపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ వీరు ప్రధానికి మరింత దగ్గరగా వెళ్ళి ఉంటే ఏం జరిగి ఉండేదో అనే ఆందోళన కూడా నెలకొందనమాట.